నా పేరు ఏవిఎస్టి ప్రసాద్, శోభన్ బాబు అభిమానులు. ఫస్ట్ నుంచి ఉన్నాం. ఆ తర్వాత సోగ్గాడు సినిమా వచ్చిన కాడి నుంచి శోభన్ బాబు అంటే ఇంప్రెషన్ ఎక్కువే. ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టాం. ఆయన ఆలోచనలు అన్ని కూడా బాగా ఉంటాయి. మాకు కంటిన్యూషన్ గా ఏ సేవా సమితి వాళ్ళు చేసేదానికి సహకరిస్తూ మేము అందరం కూడా కలిసి ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని శోభన్ బాబు పేరున చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు త్రిమూర్తులు అండి. విశాఖపట్నం నుంచి వచ్చాను. నేను విశాఖపట్నంలో యాభై సంవత్సరాల క్రితం పిచ్చిమారా సినిమా చూసి అభిమాని అయ్యానండి. మొన్న ఈ నెల తొమ్మిదో తారీఖు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుందండి. శోభన్ బాబు గారి మీద ఇప్పటికీ ఇరవై ఇరవై రెండు పుస్తకాల దాకా వేసామండి. చాలా పాంప్లెట్ వేసాం. చాలా సేవా కార్యక్రమాలు ఎక్కడ విజయవాడ, రాజమండ్రి, కర్నూలు, విశాఖపట్నం ఎక్కడ విగ్రహాలు ఉంటే అక్కడ కార్యక్రమాలు చేసి అఖండ విజయం సాధిస్తామండి. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామండి. ఉంటాను.
నా పేరు అన్నపూర్ణ అండి. నేను శోభన్ బాబు గారి ఫ్యాన్ని. ఆయన సినిమాలన్నీ చూస్తానండి. ఆయన చాలా అందగాడు. శ్రీనివాస్ గారి ద్వారా నాకు ఈ సంఘంలో పరిచయం అయ్యానండి. నమస్కారం.
నా పేరు అన్నవరం అండి. శోభన్ బాబు గారి టైటిల్స్ వీరాభిమన్యు, అభిమన్యుడు ఇవన్నీ కూడా శోభన్ బాబు గారి టైటిల్స్ అండి. అలాంటి టైటిల్స్ ఉన్న అభిమానులు ఆయనకు దొరికావు. మామూలు అభిమానులు కాదు, మేము వీరాభిమానులు. మా మనవడికి మా తల్లిదండ్రుల పేరు పెట్టుకోలేదు, నాకు శోభన్ బాబు పేరే పెట్టుకున్నాను. ఆయన కూడా ఆయన మనవడు శోభన్ బాబు పేరు పెట్టుకుంటారు, అది పద్యం. ఇలా శోభన్ బాబు గారిది మానవులు ఉన్నంతకాలం కూడా ఆయన పేరు మారుమోగాలి. ఆయన ఎన్నో అద్భుతమైన పాత్రలు, జీవన తరంగాలు, జీవన జ్యోతి, శారద, ఇలాంటి ఎన్నో ఎన్నో మంచి మనుషులు, సోగ్గాడు, బలిపీఠం, ఎన్నో వండర్ఫుల్ పిక్చర్స్. ఇప్పుడు చూసి ప్రతి అభిమాని కూడా ఆయన అభిమానం అవ్వకపోతే నేను మీసం తీసుకుంటాను, అంత అభిమానం హీరో ఆయన. ఆయన మామూలు యాత్రలో అది వేరే విషయం, కానీ ఈయన సహజ నటుడు, అసలు నటించినట్టే ఉండదు ఈయన పాత్రలు ఎప్పుడైనా పెడితే. ఆయన సాయంత్రం మాటలు నేను పడుకునేటప్పుడు ఆయన పాటలు పెట్టుకుంటూ నిద్రపోతాను. నాకు బీపీ షుగర్ అన్ని కూడా కంట్రోల్లో ఉంటున్నాయి ఆయన పాటలు పెట్టుకోవడం వల్ల. ఇది కూడా ప్రజలు కూడా అందరూ పెట్టుకోండి. కంట్రోల్ అవ్వకపోతే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, చాలా మీ అందరికి బీపీ షుగర్ అన్ని కంట్రోల్ అవుతాయి. ఆయన పాటలు పెట్టుకోండి, పెట్టుకుని ఒకసారి వినండి, మీకే తెలుస్తుంది. Thank you. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు జనతా నగర మన ఆంధ్రులందరికీ కూడా. Okay sir, thank you sir.
నా పేరు త్రినాథ్ సార్, తణుకు సార్ మాది. మేము గత నలభై ఏళ్ళుగా స్వామి అభిమానులుగా ఉంటున్నాం. మేము మహారాజ్ శోభన్ ఫ్యాన్స్ మహారాజ్ సినిమాతో స్టార్ట్ చేసాం. అప్పటి వరకు అభిమానం. అప్పటి నుంచి ఒక సంఘం యూనిట్ పెట్టుకున్నాం. మేము ఒక పదిహేను మంది నెంబర్లు ఉన్నాం. మన బాబు గారు కాలం చేసినప్పుడు నుంచి రాజమండ్రితో అనుబంధానంగా వస్తూ చేస్తూ ఉన్నాం. అంతా శుభంగా ఉంది. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
ఈరోజు శ్రీ శోభన్ బాబు గారి తొంభైవ జయంతి సందర్భంగా ఈ రాజమండ్రిలో మన పూడి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక్కడ పలు జిల్లాల నుంచి ఊర్ల నుంచి కూడా సభ్యులందరూ రావడం, ఇక్కడ ఆనందంగా ఈ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది.
నా పేరు శ్రీనివాస్ అండి. సోగ్గాడు సినిమా నుంచి శోభన్ బాబు అభిమానిగా మారాను. అప్పుడే నేను అసోసియేషన్ కూడా పెట్టానండి. రాజమండ్రిలోని శోభన్ బాబు సేవా సమితి సెక్రటరీని. ప్రతి జయంతికి వర్ధంతికి కూడా ఆయన పేరు మీద చాలా కార్యక్రమాలు చేస్తుంటాం. అన్నదానం, విద్యాదానం ఇవన్నీ కూడా చేస్తుంటామండి. మొన్న అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి అభిమానులందరం కలిసి హైదరాబాద్లో మొన్న డిసెంబర్ పంతొమ్మిది సోగ్గాడు స్వర్ణోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించాం. అలాగే ప్రతి వివిధ వివిధ ప్రదేశాల నుంచి కూడా అభిమానులు అందరూ వచ్చి ఇక్కడ స్వామివారి ఘనమైన నివాళులు అర్పించారు. ఆయన మార్గాన్ని అనుసరించుకొని మేము అందరూ కూడా వ్యాపార రంగం ఏంటి, కుటుంబ రంగంలో కూడా స్థిరపడ్డాము. మా అందాల నటుడు శోభన్ బాబు గారి తొంభై జయంతి సందర్భంగా ఈ ప్రతి సంవత్సరం కూడా ఆయన జయంతి రోజుని యంగ్ హీరోస్, గ్లామర్ హీరోస్ కి అవార్డు ప్రకటించడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పుడు జనవరి పద్నాలుగు శోభన్ బాబు గారి award, Soggadu Sobhan Babu award young hero మన సిద్ధు జొన్నలగడ్డ డీజే టిల్లు గారికి ఇవ్వడం జరుగుతుంది. తొందరలో మా అభిమానులందరూ కలిసి ఆయనకి ఈ అవార్డు ప్రదానం చేస్తాం. ప్రతి సంవత్సరం కూడా ఆయన పేరు మీద యంగ్ గ్లామర్ హీరోకి ప్రతి సంవత్సరం కూడా ఈ సోగ్గాడు శోభన్ బాబు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. మరొక ముఖ్య విషయం అండి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తెలుగు హీరోలో, తెలుగు ఇండస్ట్రీ కాదు మన ఇండియాలో ఏ ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏ హీరోకి లేని విధంగా శోభన్ బాబు గారి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆరు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయండి. ఒకటి దేవుడు చేసిన పెళ్లి, బలిపీఠం, జేబు దొంగ, బాబు, జీవనజ్యోతి, సోగ్గాడు. ఈ అన్ని సినిమాలు కూడా హండ్రెడ్ డేస్ ఆడి ఏ హీరోకి లేదు. అందులో సోగ్గాడు సూపర్ డూపర్ హిట్ అండి. శోభన్ బాబు ఆయన కెరియర్ లోనే సూపర్ హిట్ సినిమా అది. దాన్ని పురస్కరించుకొని స్వర్ణయుగం అంటారు, శోభన్ బాబు స్వర్ణయుగం. కొన్ని ఛానల్స్ అయితే శోభన్ బాబు నామ సంవత్సరం అంటారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదుని. చాలా ఘనంగా హైదరాబాద్ నిర్వహించామండి. ప్రతి సంవత్సరం కూడా ఆయన పేరు మీద ఏదో కార్యక్రమాలు చేస్తూ అలాగే సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటామని తెలియజేయడం అయిందండి. శోభన్ బాబు గారు చనిపోయిన రోజునైతే చాలా మంది ఇళ్లలో వంట చేసుకోలేదండి. ఎంతమందో అభిమానులు ఆయన చనిపోవడం తెలిసి చాలా మంది రాజకీయ నాయకులు చనిపోయిన అలా జరుగుతుంటది. కానీ శోభన్ బాబు చనిపోవడంతో చాలా మంది అభిమానులు కూడా చనిపోయారండి. కొంతమంది లేడీస్ అయితే ఆయన మీద ఇది వివాహం కూడా చేసుకోలేదండి. ఇది మొత్తం సంచలనం. యాక్చువల్గా కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అంటే అప్పుడు మాకు తొమ్మిది సంవత్సరాలు, మాకు ఇంత పూర్తిగా తెలియదు. కానీ అప్పుడులో అయితే ప్రతి చదువుకున్న అమ్మాయిలు అయితే ఎవరైనా సరే శోభన్ బాబు అభిమానులేనండి. Thank you all.
ఆంధ్రుల అందాల అభిమాన కథానాయకుడు శోభన్ బాబు గారి తొంభైవ జన్మదిన జన్మదినం పురస్కరించుకుని మా అభిమానులందరూ కలిసి ఇక్కడ ఆ, కలుసుకున్నాం. ఆంధ్రులు మొత్తం ఆంధ్రదేశం అంటేనే అందాల నటుడికి రూపమైనటువంటి మా మహానటుడు శోభన్ బాబు గారికి స్మరించుకోవడం నిజంగా మాకు చాలా ఆనందదాయకం. ఆ, నేను ఇంచుమించుగా
ఆ శోభన్ బాబు గారు అంటే పడి చచ్చిపోయేవాడిని. ఆయన సినిమాలంటే. ఆ, మీకు అందరికీ ధన్యవాదాలు.
నా పేరు సాయికృష్ణ. నేను శోభన్ అభిమాని. నేనే కాదు, మా ఇంట్లో అందరూ కూడా శోభన్ అభిమానులే. ఆయన అంటే మాకు చాలా ఇష్టం. ఆయన్ని చూడాలని ఒకసారి చెన్నై వెళ్ళాం. అక్కడ కూడా ఆయన ఒకసారి కలిసి ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయనకి మన వాళ్ళు తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు అంటే చాలా అభిమానం. ఆయన చూసిన సినిమాలన్నీ మన తూర్పుగోదావరి జిల్లాలోనే ఎక్కువగా షూటింగ్ జరిగాయి. నేను చిన్నతనంలో గుమ్మలదొడ్లో శారద షూటింగ్ తీసినప్పుడు అక్కడ ఆయన చూడడం జరిగింది. అలాగే దేవత నందరాలో తీశారు, అప్పుడు కూడా చూశాను. ఆయన అంత అందాల నటుడు మనకి ఎవరు లేరని మనం ఈ రకంగా చెప్తూ ఆయనకి శుభాకాంక్షలు, మన అందరికీ అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను.
మా అమ్మగారు వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సోగ్గాడి సినిమాకి వెళ్ళి వచ్చేస్తే నేను కూడా వస్తానని పేసి పెడితే అమ్మ వాళ్ళు మ్యాట్నికి వెళ్ళి వచ్చి నన్ను ఫస్ట్ షోకి పంపించారు. అప్పటి నుండి నేను శోభన్ బాబు అభిమానిగా మారాను. దేవత సినిమా అప్పనపల్లి పక్కన పెదపట్నం అనే విలేజ్ లో తీస్తా ఉంటే మేము సైకిల్ వేసుకుని ముక్తేశ్వరం నుంచి పెదపట్నం వెళ్ళి షూటింగ్ చూసి వచ్చేవాళ్ళం. దేవత సినిమాలో వెళ్ళి వచ్చి గోదావరమ్మ షూటింగ్ అక్కడే షూట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ జగత్తు ఉన్నంతకాలం శోభన్ బాబు గారి కీర్తి అలాగే నిలుస్తుందని, నిలవాలని మనసా వాంఛ ఆ భగవంతుడిని కోరుకుంటూ మరికొన్ని తొంభై కాదు నూట ఎనభై జయంతులు కూడా ఈ రాజమండ్రిలో ఇలాగే జరగాలని ఈ రాజమండ్రికి వచ్చిన తణుకు అభిమాన సంఘానికి, రాజమండ్రి మా అందరి అభిమాన సంఘానికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ నమస్కారం, భోగి శుభాకాంక్షలు.
పున్నమి చంద్రుడు ఆకాశంలో పున్నమి చంద్రుడు ఎక్కడ, భూ భూలోకంలో పున్నమి చంద్రుడు శోభన్ బాబు ఒక్కడే. ఎంతమంది హీరోలు ఉన్నా
ఏ తరానికైనా శోభన్ బాబే హీరో.
భూలోకంలో
శోభన్ బాబే సినీ ఇండస్ట్రీకి అందాల చంద్రబాబు శోభన్ బాబు.